హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా చాలా thank you అండి. ఇంకా మన డ్రామా ఆర్టిస్టుల విషయానికి వస్తే ఈరోజు అసలు మామూలు సూపర్గా యాక్షన్ చేశారనమాట. మేడం గారు ఏంటో పాపం ఈరోజు సైలెంట్గా వెనక్కి కూర్చుంది. పిల్లల్ని మాత్రం అసలు వదిలిపెట్టరండి, వీడియోలో మాత్రం చూపించాల్సిందే. అసలు చూడు నాన్న, చూడు చూడు బంగారం అని అనుకుంటా వీడియోలో చూపిస్తారు ఇందిరా. అసలు ఫోన్లే చూపించకూడదు అని చెప్పి డాక్టర్లు చెప్తుంటే ఫోనులు చూపించకుండా విడిగా ఆడించండి విడిగా ఆడించండి అని చెప్పి 5 సంవత్సరాల పిల్లల్నే టీవీ ఫోనులు చూపించద్దు, ఫోనులు చూపించకుండా తిప్పన్నం పెట్టండి అది ఇది అని చెప్తుంటే నువ్వు మాత్రం 6 నెలలు 9 నెలల సంవత్సరంలో పిల్లల్ని చూడమ్మా ఫోన్ చూడమ్మా ఫోన్ అని చూపిస్తావు. కళ్ళు పోతాయి రా అప్పుడే పిల్లలకి. ముందు ఆ పిల్లలకి అన్నప్రాసం చేసి ఫుడ్ పెట్టండి రా, తర్వాత వీడియోలు తీసుకుందరు కానీ చెత్త వెదవల్లారా. ఇద్దరు వచ్చేసారు ఈరోజు, మామూలుగా పండించట్లేదు. ఏంట్రా ఈరోజు ఏంటో తీసుకున్నారు అది ఇది దగ్గరకు వచ్చేసింది అని చెప్తున్నావు, మరి ఎందుకురా అప్డేట్ ఇవ్వట్లేదు ఏంటి? వాటి విషయాల గురించి అప్డేట్ ఇవ్వట్లేదు. ఓ మళ్ళీ అప్డేట్ ఇస్తా ఉంటే ప్రాబ్లం అయిపోయిద్ది, మళ్ళీ స్క్రిప్ట్ రెడీ చేసుకోవాలి బాగా తెలివిగా అని చెప్పి అప్డేట్ ఇవ్వకుండా చివరిలో ఇల్లు వచ్చేసింది అది ఇది అని చెప్పడానికి అని చెప్పి అలా ప్లాన్ చేస్తున్నావా? ఓకే. ఈరోజు అయితే పాపం ఎక్కువగా ఓవర్ యాక్షన్ చేయలేకపోయారు, నటించలేకపోయారు, మామూలుగా మాట్లాడేశారు. ఏంటంటే వీళ్ళకి ఏం స్క్రిప్ట్ ప్లాన్ చేయాలో అర్థం కాలేదనమాట. అందుకోసం అని చెప్పి ఈరోజు ఎక్కువ పిల్లల మీద కాన్సన్ట్రేషన్ పెట్టారు. ఇంట్లో అది అడ్డం పెట్టారంట, ఇది అడ్డం పెట్టారంట. అది కామన్ అయ్యా, ఇంట్లో ఎవరికైనా ఆ ఏజ్ పిల్లలకి అది సహజం. నువ్వు మాత్రం ఫోన్లో అయితే చూయించవాకు పిల్లలకి, అది చాలా డేంజరస్. ఇవి అందరూ వీడియోలు చేయడం వల్ల కొంచెం కొంచెం దారిలోకి వస్తున్నాడు అనిపిస్తుంది, కానీ వెంటనే అనమాట స్క్రిప్ట్ రెడీ చేసేసి మళ్ళీ రేపటి నుంచి స్టార్ట్ చేస్తాడనమాట. కాకపోతే ఇప్పుడు ఎవరి మీద స్టార్ట్ చేయాలి అనేది థింకింగ్లో ఉన్నట్లున్నాడు, అందుకోసం అని చెప్పేసి కొంచెం పిచ్చి పిచ్చిగా ఏదేదో వాగుతున్నట్లున్నాడు. అసలు మీ అన్నకు కాదురా పిచ్చెక్కింది, నీకనుకుంటా. ఈరోజు ఏది పడితే అది వాగుతున్నావు. ఇంట్లో పప్పు ఉందంటావు, అన్నం ఉందంటావు, కొంచెం రైస్ పెట్టాలంటావు, అదంటావు ఇదంటావు. ఏంట్రా నీ పిచ్చివాగుడు, నీ పిచ్చివాడు. అసలు వీడియో ఏంటి అనేది కూడా అర్థం కాకుండా చేసావు వీడియోని మాత్రం. నువ్వు సూపర్ రా. అయినా ఏంట్రా మీ ఇంట్లో ఎప్పుడు కెమెరాలు ఆన్ చేసే ఉంటాయా? బిగ్ బాస్లో కనుక 24 అవర్స్ కెమెరాస్ ఉంటాయి కదా, అలానే ఆన్ చేసి ఉంటాయా ఏంటి? నిన్నటి వీడియోలో అసలు యాక్సిడెంట్ అయ్యి వస్తున్నట్లు వచ్చేటప్పుడు కూడా వీడియో పెట్టారు. ఆ వీడియో ఎలా తీశారు మరి? మరి ముగ్గురు ఉన్నారు కదా, ఎలా తీశారు? కానీ మీరు సూపర్ రా, భలే సూపర్ యాక్టర్స్. అంతలోనే కన్నీళ్ళు తెచ్చుకోవాలన్నా తెచ్చుకోగలరు, మళ్ళీ స్టాప్ చేయాలన్నా స్టాప్ చేయగలరు. రోజు కన్నీళ్ళు వస్తాయి, ఏంటో మరి ఆ జీవితాలు. మాకు 2 రోజులు వస్తుంటేనే మూడో రోజులు రావు. అంటే I mean ఏంటి చీ చండాలంగా ఏడవడం ఎందుకు, కష్టపడి సాధించాలి కానీ అని అనిపించింది. మీకు మాత్రం రోజు వస్తాయి. ఎందుకంటే ఊరికి వచ్చే డబ్బుల కోసం మీరు చేస్తారు కదా, కష్టపడే తత్వం మీలో లేదు. చక్కగా యాక్టింగ్ చేసేదే దొరికింది మీకు కూడా, బాగా నటిస్తున్నారా. ఏంటో ఫ్రెండ్స్, ఈరోజైతే వీడికి పిచ్చెక్కినట్లుంది. వీడియోస్కి వ్యూస్ తగ్గిపోయినాయి అని చెప్పి పిచ్చెక్కి ఏదేదో మాట్లాడేస్తున్నాడు. ఈరోజు టిఫిన్ చేసాము, 2 చపాతీలు ఉన్నాయి, అన్నం ఉంది కొంచెం, అది ఉంది ఇది ఉంది అని చెప్పేసి ఏదేదో ఏదేదో మాట్లాడేస్తున్నాడు. నిజంగా వీడికి పిచ్చెక్కినట్లుంది. మళ్ళీ వీడిని జాయిన్ చేయాలో ఏం పాడో హాస్పిటల్లో. వీడిని జాయిన్ చెయ్యర్లే, అయినా కానీ వీడిని జాయిన్ చేస్తే మళ్ళీ వీడియోస్ ఎడిట్ చేయాలి, మళ్ళీ అప్లోడ్ చేయాలి. వాళ్ళిద్దరికీ మళ్ళీ సరిగ్గా యాక్టింగ్ రాదు, సరిగ్గా చేయలేరు. నువ్వంటే బాగా సూపర్ యాక్టర్వి, బాగా నటించగలవు, మళ్ళీ కవర్ చేస్తావు బాగా చక్కగా, అందుకని చెప్పి నీకేం రావులే. ఏంటో ఫ్రెండ్స్, వీడు మామూలు జనాలకి పిచ్చెక్కిస్తున్నాడు. ఆడు పిచ్చోడయ్యి జనాలు కూడా పిచ్చెక్కిస్తున్నట్టున్నాడు. అరే చక్కటి పిల్లలు ఉన్నారా, వాళ్ళతో వ్లాగ్స్ చేసి పిల్లలు ఫుడ్ అలా ప్రిపేర్ చేసేసి అలాంటి వీడియోలు పెట్టరా, జనాలు అది కూడా ఇంట్రెస్టింగ్గా చూస్తారు. ఇలా మా ఇంట్లో ప్రతి ఒక్కటి నెగిటివ్ జరుగుతూ ఉంది అని చెప్పేసి పద్దాకు ఏదో ఒకటి కష్టాలు ఏడుపులు ఇవి కాకుండా హ్యాపీ మూమెంట్ తీసేయరా, హ్యాపీగా ఉండొచ్చు, దానికి కూడా వ్యూస్ వస్తాయి.